హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు కానీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయలేదు. అది కూడా క్లిక్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది కూడా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంక ఇది వచ్చేసి తొలి ఏకాదశి రోజు వ్లాగ్ అన్నమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా అందరికీ కూడా బిలేటెడ్గా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అంటే నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పెట్టాను, చెప్పాను అందులో అయితే అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అయితే. మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఇది కూడా ఆ రోజు వ్లాగే కాబట్టి ఇప్పుడు ఒకసారి అయితే చెప్తున్నాను. ఇంకా మార్నింగే తెల్లవారుజామున అయితే లేచానమాట. అంటే అప్పటి వరకు ఇంకా దండం పెట్టుకుందామా వద్దా అన్న ఆలోచనలో అయితే ఉన్నానన్నమాట. ఇంకా తర్వాత అయితే పెట్టుకుందాం కదా అలాగని చెప్పి ఇంక ఇంట్రెస్ట్ అయితే వచ్చింది. ఇంక అప్పుడైతే మొత్తం నైట్ పడుకునేటప్పుడే అనుకున్నాను అనమాట. ఇంక మార్నింగే లేచి అన్ని పనులు చేసుకుని దీపారాధన అయితే చేసుకుందాం అలాగని చెప్పి. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, వంటగది అంతా కూడా నీట్గా ఇలా క్లీన్ చేసేసుకుని ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుని ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను. ఇలా వంటగది అన్నది నీట్గా ఎప్పుడైతే ఉంటుందో మన మనసుకైతే మాత్రం అప్పుడైతే ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. ఇల్లు అంతా ఉండడం వేరు, వంటగది ఒక్కటి నీట్గా పెట్టుకున్నామంటే మాత్రం వచ్చే ఫీలింగ్ వేరనమాట. ఇదండి. ఇంక ఫైనల్గా స్టవ్ కూడా నీట్గా ఇలా బొట్లు అయితే పెట్టేసుకున్నాను, క్లీన్ చేసుకుని చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా మార్నింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా వాకులు ఊడ్చి ముగ్గు పెట్టడం, మాపు వేయడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే దండం పెట్టుకోవడానికి మా పిల్లలు అయితే రెడీ చేస్తున్నారనమాట దేవుడి రూమ్ అయితే. ఇంకా పూజ సామాన్లు ఉంటాయి కదండి, అంటే దీపారాధన కుందులు ఇంకా పంచపాత్ర అవన్నీ వాటిలన్నిటికీ కూడా మా అమ్మాయి అయితే బొట్లు పెట్టింది. ఇంక ఇక్కడైతే పువ్వులు అవన్నీ కూడా మా వాడైతే సర్దేశాడు. ఇంక మొత్తం పూజ క్రెడిట్ అంతా కూడా మా వాడికి ఇవ్వాలండి. నైట్ పడుకునేటప్పుడు చెప్పాను, పండు నువ్వు లేచి రేపు ఉదయం దండం పెట్టుకోవాలి అలాగని చెప్పి. ఇంకా అప్పుడు అన్నాడు అనమాట వాడైతే, అమ్మ నన్ను ఐదు ఐదు గంటలకైతే నిద్ర లేపాలగని చెప్పి. ఇంకా నేనైతే మర్చిపోయాను లేపడం. నా పని అంతా చూసుకున్న తర్వాత అప్పుడు లేపితే ఇంకా అప్పుడే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పూజ చేసుకుంటానని చెప్పి వాడే పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాడండి. ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే మనం వాళ్ళని అలా వదిలేయాలి కదండి. లేదు అనుకుని మనం చేయమన్నప్పుడు వాళ్ళు చేస్తానన్నప్పుడు వద్దని, మనం చేయమన్న మనం చేయమన్నప్పుడు వాళ్ళు చేయనంటే మనకి ఏదోలా ఉంటుంది, వాళ్ళకి ఏదోలా ఉంటుంది కదా. ఇంక చేస్తాను అలాగని చెప్పి వాడు ఇంట్రెస్ట్గా అన్నాడనమాట. ఇంక మా అమ్మాయిని కూడా ఎక్కడ చెయ్యి వేయనివ్వకుండా మొత్తం పూజకి రెడీ అంతా కూడా మా వాడికేనండి. మొత్తం అలంకరణ ఏంటి మొత్తం అంతా కూడా ఇంకా వాడే చేసుకున్నాడు. ఎందుకు అనిపించిందో ఏమో తెలియదు కానీ ఇంకా నేను కూడా అలానే వదిలేసాను. ఇంకా ఇదండి మొత్తం తొలి ఏకాదశి రోజు పూజ అంతా కూడా మా వాడే చేసుకున్నాడు. ఒక పరమాన్నం ఇంకా చలిమిడి వడపప్పు అవైతే మా అమ్మాయి అయితే చేసింది. నేనైతే ఇంక బయట పని అదంతా కూడా చూసుకున్నాను, లేట్ అయిపోతుంది కదా అలాగని చెప్పి. ఆ రోజు నాకు కొంచెం వీలు అవ్వలేదండి, ఇంకా అందుకని చెప్పి నేనైతే పూజ దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇదండి ఇంకా మా అమ్మాయి మా అబ్బాయి అయితే పూజ అయితే చేస్తారు. కంటిన్యూ అవుతుంది వీడియో. ప్లీజ్ వీడియోకి అయితే మాత్రం ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కంటిన్యూ అవుతుంది వీడియో అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇదండి ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాడే పూజ అంతా చేసి వాడే వీడియో కూడా షూట్ చేశాడు. చూస్తారు కదండి ఎంత నిండుగా కలగా ఉందో మా దేవుడి రూమ్ అయితే. ఎప్పుడైనా సరే కానీ పూజ గది అలంకరించమంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా అయితే చేస్తాడనమాట. భలే అనిపిస్తుంది ఆ విషయంలో అయితే మాత్రం. ఇంకా మొత్తం అన్నీ కూడా వాడే సర్ది పెట్టుకున్నాడు. చూసారు కదండి మా దేవుడి రూమ్ అయితే చాలా నిండుగా కలగా అయితే అనిపించింది చూడంగానే. ఇంకా మా అమ్మాయిని అయితే చలిమిడి అయితే చేయమన్నాను అనమాట. అంటే అది కొంచెం తడి బియ్యం చలిమిడి కదండి, అంటే పిండి కదా, దానివల్ల కొంచెం వాటర్ అయితే ఎక్కువైందనమాట. దానివల్ల లూజ్గా అయిపోయింది. ఇంకా మళ్ళీ వేద్దామంటే పిండి కూడా లేదనమాట. ఇంకా అదే అలా పెట్టేసాము. చూసారు కదా కొంచెం ఏదోలా ఉంది, ఏమనుకోవద్దండి. ఇంకా కవర్ చేయడానికి కూడా వేరే పిండి అయితే ఏమీ లేదు, అంటే పొడి పిండి కంటే ఏమీ లేదనమాట. ఇంకా అలానే పెట్టేసాం, ఏం చేస్తాం ఒక్కొక్కసారి తప్పదు కదండి. ఇంక ఇక్కడైతే ఇంక ఇంట్లో కృష్ణుడి దగ్గర కూడా ఇలా పువ్వులు అవన్నీ పెట్టేసి రెండు అగరత్తులు అయితే వెలిగించుకున్నాము. ఇంకా తర్వాత అయితే తులసమ్మవారి దగ్గర కూడా ఈ విధంగా పూజ అనేది అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా అన్ని పనులు మార్నింగే చేసుకోవడం వల్ల కొంచెం హడావిడి అయితే అయిపోయిందండి. అయినా కానీ ఇంకా మా వాడైతే మాత్రం పూజ మొత్తం వాడే చేసుకున్నాడు, చాలా బాగా అనిపించింది. ఇదండి ఇంక పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే మార్నింగే ఇక్కడ మల్టీగ్రెయిన్ ఆటా ఉంటుంది కదండి, అది అంగన్వాడీ కేంద్రంలో ఇస్తారు కదా, అదైతే మార్నింగ్ లేచినప్పుడే కొంచెం తడిపి పెట్టేసుకున్నాను అనమాట పిండి అయితే. ఇంకా ఆ తర్వాత ఫుల్గా వాటర్ వేసి మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ టైప్లో అయితే పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. ఇంకా పక్కనే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా అదే తురుము పెట్టేసుకున్నాను అనమాట. ఇదండి పిండి అయితే. ఇంకా అది వచ్చేసి అంగన్వాడీ కేంద్రంలో చిన్నపిల్లలకి అంటే బాలింతలు అయితే ఉంటారు కదండి, వాళ్ళకి ఇంకా గర్భిణీ స్త్రీలకి కూడా ఇస్తున్నారు ఈ మధ్య అయితే. అప్పట్లో అయితే అలాంటివి ఏమీ లేవులేండి. ఇంకా అదైతే ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను, చాలా బాగున్నాయి అనమాట. ఇంకెవరికైనా సరే ఇచ్చినా కానీ నేను అడుగు మరీ తీసుకుంటున్నాను. ఆ పిండి అయితే చాలా బాగుంటున్నాయండి. ఇంకా దోశలు అయితే మాత్రం. ఇదండి. ఇంకా ఫైనల్గా ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా ఇలా మల్టీగ్రెయిన్ ఆటాతో అయితే అట్లయితే వేసుకున్నాము. ఇంకా మధ్యాహ్నం లంచ్ అదంతా కూడా చేశాను. అప్పుడైతే ఏమీ షూట్ చేయలేదండి. మొత్తం అంతా ప్రిపేర్ అయిన తర్వాత అప్పుడైతే షూట్ చేశాను. ఇదండి. ఇంక దోశలు అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఫైనల్గా నాకైతే వేసుకుంటున్నాను అనమాట. ఇంక పిల్లలకి అందరికీ కూడా వేసి ఇచ్చేసి ఇంక లాస్ట్లో నేనైతే వేసుకుంటున్నాను. మనకైతే కొంచెం లేట్ అయినా పర్వాలేదు కదా, అడ్జస్ట్ అయిపోతాం. పిల్లలకి లేట్ అయిందంటే మాత్రం ఇంకా హడావిడి కింద ఉంటుంది, వీడియో షూట్ చేసుకోవడానికి కూడా అవ్వదనమాట. ఇంకా అలాగని చెప్పి ఫస్ట్ అయితే వాళ్ళకి వేసి ఇచ్చాను. ఇంకా లాస్ట్లో అయితే నాకైతే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా తొలి ఏకాదశి రోజు అయితే కొంతమంది ఫాస్టింగ్ కూడా ఉంటారండి. ఇంకా ఉల్లి వెల్లుల్లి కూడా వేసుకోరు. మా సైడ్ అయితే అలా ఉండదన్నమాట. మామూలుగా దేవుడికి ప్రసాదం చేసుకుని మామూలుగా ఇలా తినే అంటే ఆ రోజు నాన్ వెజ్ అయితే ఏమి ఉండదు, కానీ మిగతావి ఏవైనా సరే వండుకుని తింటారనమాట. నాకు తెలిసినంత వరకును చేసేవాళ్ళు చేస్తారు. ఇప్పుడైతే అన్నీ కూడా మనకి ఫోన్ ద్వారాగా తెలుస్తున్నాయి కదండి. ఇంక దానివల్ల అయితే చేసేవాళ్ళు ఎక్కువే ఉన్నారు ఈ మధ్యకాలంలో అయితే. నేనైతే ఇంకా రోజు నాకు వీలు అవ్వలేదనమాట. ఇంక అందుకని చెప్పి అయినా కానీ మేము ఎప్పుడూ తొలి ఏకాదశి రోజు అయితే ఉపవాసం అయితే లేము. ఇంక మామూలుగా చలిమిడి, వడపప్పు, పరమాన్నం, గారెలు, పులిహోర ఇలా చేసుకుని దండం పెట్టుకోవడం తప్ప కానీ ఫాస్టింగ్ అయితే ఏమీ లేదండి. ఇంక ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, అప్పటికే లేట్ అయిపోతుంది కదా అలాగని చెప్పి. ఇంకా ఇక్కడైతే పులిహోర అయితే చేశాను. పులిహోర చేద్దామని అయితే అనుకోలేదండి. ఇంకా అప్పటికప్పుడే పిల్లలు అడిగారు కదా అలాగని చెప్పి వండిన రైస్లోదే కొద్దిగా అయితే తీసేసి ఇంక ఇలా పులిహోర అయితే చేస్తాను. కొద్దిగా రైస్ అయితే మెత్తబడింది అనమాట. ఇంక దానివల్ల అలా ఉంది.
ఇంకా రోజు అయితే మధ్యాహ్నం లంచ్లోకి అయితే పులిహోర, రైస్, ఇంకా బంగాళదుంపల కర్రీ, ఇంకొకటి పరమాన్నం చేసిన పరమాన్నం, ఇంకా పెరుగు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ఇదేనండి. ఇదండి ఇంకా ఫైనల్గా ఆ రోజు మధ్యాహ్నం లంచ్ మెనూ అయితే. ఇంకా నన్ను అయితే అడిగారనమాట, అక్క ఆషాఢం గోరింటాకు పెట్టుకోలేదా అలాగని చెప్పి లాస్ట్ వీడియోలో. ఇంకా ఇక్కడైతే చూపిస్తున్నాను. మేమైతే గోరింటాకు అయితే ఆ రోజు నైట్ అయితే పెట్టుకున్నామండి, చాలా బాగా పండింది. ఇదండి వంట అంతా అయ్యేసరికి ఇన్ని గిన్నెలు అయితే వచ్చినాయి. ఇప్పుడు వీటిని అయితే తోమాలి. నాకైతే మాత్రం వంట చిన్నదవని పెద్దదవని కానీ సామాన్లు మాత్రం చాలా ఎక్కువ అవుతాయండి. ఇంకా తోమడానికి అయితే మాత్రం టైం పడుతుంది. ఇదండి ఇంక మొత్తం అన్నీ సర్ది పెట్టేసుకుని ఇక్కడ సామాన్లు కూడా తోమడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము మధ్యాహ్నం లంచ్ అయితే చేసాము. ఇంకా మా ఇంటి పక్కనే చిన్నగా అరిటాకుల చెట్లు అయితే ఉన్నాయండి. ఇంకా అవైతే కట్ చేసి తెచ్చుకుని ఇంకా ఆ రోజు ఎందుకో ఇలా తినాలని అయితే అనిపించింది. ఇంకా అందరం కూడా అలా పెట్టుకుని తినేసాము. ఇంక ఇక్కడైతే చెప్పాను కదండి, గోరింటాకు అయితే ఆ రోజు నైట్ పెట్టుకున్నామని చెప్పి ఇలా అండి. ఇంకా అందరం కూడా గోరింటాకు అయితే పెట్టుకున్నాం. మా అబ్బాయి అయితే పెట్టుకోలేదు, వాడికి కొంచెం ఇంట్రెస్ట్ తక్కువలండి ఇలాంటి వాటిలో అయితే. ఇదండి ఫైనల్గా తొలి ఏకాదశి రోజు వ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye అండి, బాయ్.